Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే. సో మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ఈరోజు నవమి, తదుపరి దశమి. ఓకేనా? ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారం కుంభరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేయండి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కుంభరాశి వాళ్ళకి. సో వృషభ రాశి వాళ్ళకు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి ధ్యానము శుభప్రదం ఈరోజు మరియు రేపు వృషభ రాశి వాళ్ళకి శ్రీ మహాలక్ష్మి ధ్యానం అనేది చాలా శుభప్రదం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది క్లియర్గా, మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఒక పాజిటివ్ ఫీలింగ్తోని పాజిటివ్ ఇంటెన్షన్తోని చేయాలి, నెగిటివిటీలో ఎప్పుడూ చేయవద్దు. ఓకేనా? So whatever the remedy you are doing, whatever the remedy you do, so ఎప్పుడు కూడా పాజిటివ్ ఫీలింగ్తోనే చేయాలి, నెగిటివిటీలో చేయొద్దు. ఏ రోజు కూడా డెఫినెట్గా పాజిటివిటీతో చేయండి. 100% reunion manifestation remedies work out అవుతాయి. నెగిటివిటీలో చేయొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సరేనా? ఒకటి. సో ఇంకా వచ్చేసి వివాహ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు ఇష్యూస్, ఎడ్యుకేషన్, విద్యకు సంబంధించి సమస్యలు, ఆస్తి తగాదాలు, ఆస్తి వివాదాలు, నెగిటివ్ ఎనర్జీ. సో దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలనుకుంటే డెఫినెట్గా నువ్వు నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఓకేనా? చాలామందికి అనుకున్న టైంకి వివాహం అవ్వదు. సో ఉద్యోగ ప్రయత్నాల్లో ఫెయిల్ అవుతూ ఉంటారు, ఉద్యోగం రాదు, చాలా ప్రయత్నాలు చేసినా. మరి దీనికి సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు పాటిస్తే మనం ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తాం. చాలామంది కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతుంటారు. మరి ఈ నెగిటివ్ ఎనర్జీ ఎందుకు వస్తుంది? ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో, వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో కూడా చాలామంది నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతుంటారు. సో మరి నెగిటివ్ ఎనర్జీ పోయి ఒక కాస్మిక్ ఎనర్జీ క్రియేట్ కావాలంటే so what we should do, so what remedies we should follow అనేది తెలుసుకోవాలి డెఫినెట్గా. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు దానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఓకేనా? ఓకే, సరే. మరి మనం ఈరోజు మనం రీడింగ్ స్టార్ట్ చేద్దాం, మన టారో రీడింగ్కి. సో మరి మీ పార్ట్నర్ ఎవరైనా సరే, అది లవ్ రిలేషన్ అయినా ఫ్రెండ్ రిలేషన్ అయినా, మరి మీ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మరి మీ వ్యక్తి యొక్క నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మనం ఈరోజు రీడింగ్లో చూద్దాం. సరేనా? ఓకే. సో అందరూ ఎప్పుడు కూడా పాజిటివ్గా ఉండండి, ప్రాక్టికల్గా ఉండండి. సో మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నేమ్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. డెఫినెట్గా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతుంటాయి.
Yes, Wheel of Fortune, the Star card and Temperance card. Okay, so ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను ఫస్ట్. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ధనస్సు రాశి కానీ తులా రాశి కానీ అయి ఉండొచ్చు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీ వ్యక్తి కానీ మీ వ్యక్తి కానీ మీ వారు మీరు కానీ సాగిటేరియస్ లిబ్రా అయి ఉండొచ్చు. మీరు కానీ మీ పర్సన్ కానీ. ఓకేనా? అసలు ఏం జరుగుతుంది ఈ కనెక్షన్లో అనేది చూస్తే కనుక ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కనబడుతుంది. ఒకరితో ఒకరు దూరంగా ఉండి మాటలు ఉన్నా కూడా లిమిటెడ్గా ఉన్నాయన్నమాట మాటలు. సో మీరు చాలా దూరంగా ఉన్నారు, కొంతమందికి అయితే నో కాంటాక్ట్లో ఉన్నారు. కానీ ఇద్దరి మనసులో పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. దూరం నుంచి ఒకరొకరు అబ్జర్వ్ చేసుకుంటున్నారు. ఒక కన్నేసి పెట్టారు మీరిద్దరు. అంటే ఒకరి లైఫ్లో ఒకరికి ఇంట్రెస్ట్ ఉంది, ఒకరి లైఫ్ మీద ఒకరికి ఇంట్రెస్ట్ ఉంది, ప్లస్ ఒక హోప్ అనేది ఉంది. ఫ్యూచర్లో ఈ రిలేషన్లో మళ్ళీ కలుస్తారు, మంచి హ్యాపీ డేస్ ఉంటాయి. ఈ లైఫ్ ఈ ఫేస్ దాటిన తర్వాత మళ్ళీ కలుస్తారు. ఒక రకమైన హోప్ ఉంది, ఒక రకమైన కాన్ఫిడెంట్, స్తబ్దత, ఒక సైలెన్స్ అంటే ఒక నిశ్శబ్దం, ఒక కామ్నెస్ ఉంది. ఓకేనా? సో ఒకరునొకరు దూరం నుంచి చూస్తున్నారు సోషల్ మీడియాలో, అంటే వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్, సో ఇట్లా టెలిగ్రామ్. ఓకేనా? సోషల్ మీడియాలో వీళ్ళు ఏం ఫొటోస్ పెడుతున్నారు, ఏం స్టేటస్లు పెడుతున్నారు, ఇవన్నీ అయితే స్పైయింగ్ నడుస్తుంది. ఇవన్నీ అయితే అబ్జర్వ్ చేస్తున్నారు. ఒకరినొకరు అయితే గివప్ చేయలేదు, ఒకరినొకరు విడవలేదు. ఓకేనా? అంటే ఒకరి ఆలోచన నుంచి ఒకరు దూరం కాలేదు ఇంకా మెంటల్గా. కొంతమంది ఫిజికల్గా దూరంగా ఉన్నా కూడా ఒకరి ఆలోచన నుంచి ఒకరు దూరం అయితే కాలేదు. ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తున్నారు, అంటే వెయిట్ చేస్తున్నారు. డివైన్ టైంలో ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది. దానికోసం ఇద్దరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు, చాలా ఓపికతో ఉన్నారు. ఎప్పుడో ఒక దగ్గర మీ ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్టు మీ ఇద్దరిలో బ్యాలెన్స్ వస్తుంది. మీరిద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అన్నట్లుగా మీ ఫీలింగ్స్ అన్నమాట. మీరు ఆల్రెడీ ఒకవేళ కనెక్షన్లో ఉన్నా లేకపోయినా సరే వైఫ్ ఆర్ హస్బెండ్ లాగా ఫీల్ అవుతున్నారు. మీ ఆలోచనలు అన్నీ అటువైపుగా ఉన్నాయి. ఒక స్టేబుల్ కనెక్షన్, ఒక స్టేబుల్ కనెక్షన్ అని చెప్పవచ్చు. ఓకేనా? అంటే ఈ కనెక్షన్లో ఎటువంటి ఒక భయం లేదు, ఒక దిగులు అనేది లేదు, బెంగ లేదు. ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. ఏదో ఒక ఆశ, ఏదో ఒక హోపు, ఏదో ఒక ప్రశాంతత, ఇప్పుడు కాకపోతే ముందు ముందు జరుగుతుంది, ఇక ముందు ఈ కనెక్షన్ అనేది ముందుకు వెళ్తుంది అనేది చాలా ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఈ కనెక్షన్లో బ్యాలెన్స్ అనేది కోరుకుంటున్నారు, అంటే వస్తుంది అనేది నమ్ముతున్నారు, బిలీవ్ చేస్తున్నారు. ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ వస్తుందని నమ్ముతున్నారు. చాలామంది ఇక్కడ ఈ టారో రీడింగ్స్ ఇవన్నీ చూసి చూసి ధైర్యం తెచ్చుకుంటున్నారు. ఓకే, సో మన ఫ్యూచర్ మన చేతిలో ఉంది. మన మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో మనం మన మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ ఫాలో అవ్వచ్చు, ఇంకేమన్నా రెమెడీస్ ఫాలో అవ్వచ్చు, ఏదైనా పరిష్కార మార్గం చేయొచ్చు, లేదంటే పూజలు చేయొచ్చు, జపం చేయొచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, డివైన్ని బిలీవ్ చేయొచ్చు. ఏదో ఒకలాగా నా కనెక్షన్ నిలబెట్టుకుంటాను అనే ధైర్యంలో ఉన్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఓకేనా? సో ఈ ఎనర్జీస్ కనుక మీకు కనెక్ట్ అయితే ఇక ముందు రీడింగ్ కూడా మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే ఇప్పటి వరకు ఏది కూడా ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ రాలేదు. ఓకేనా? సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ ఏంటంటే ఇది మేజర్ ఆర్కానా. సో నెంబర్ 10 కనిపిస్తుంది. ఇది నెంబర్ 17 అండ్ నెంబర్ 14. సో ఇది మీరు కానీ మీ పార్ట్నర్ కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అయి ఉండొచ్చు, మీ ఇద్దరు కలిసిన సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు. సో ఏది కూడా ఇక్కడ నెగిటివ్ కార్డ్స్ అయితే రాలేదు, అన్ని పాజిటివ్ కార్డ్స్ వచ్చాయి. ఈ ఎనర్జీస్ కనుక ఈ ఎనర్జీస్లో కనుక మీరు ఉంటే ఫర్దర్ రీడింగ్ కూడా మీకు ఖచ్చితంగా రిజనేట్ అవుతుంది, ఫర్దర్ రీడింగ్ కూడా మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతుంది. ఓకేనా? సరే, ఇంకా చూద్దాం మరి ఈ కనెక్షన్లో ఇంకేం జరుగుతుంది ఇప్పుడు చూద్దాం. ఈ వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీరు ఏ విధంగా అయితే ఈ పర్సన్ని మిస్ అవుతున్నారో మరి ఆ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని మనం ఇంకా టారో కార్డ్స్ ద్వారా క్లారిఫై చేద్దాం డెఫినెట్గా. 10 of Swords, Page of Swords, 9 of Swords, Death card and the World card, King of Pentacles. Okay, ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే, సో ఇక్కడ నాకు ఏం అర్థమైందంటే డెఫినెట్గా ఇక్కడ ఈ రిలేషన్లో అయితే ఏదో ఒక చేంజ్ రాబోతుంది మీ కనెక్షన్లో. ఒక సడన్గా అంటే ఇక్కడ ఏంటంటే ఒక టవర్ మూమెంట్ అనేది జరిగింది. ఈ టవర్ మూమెంట్ అనేది వచ్చి మీ కనెక్షన్ సడన్గా ఎండ్ అయిపోయింది. సడన్గా ఒకరినొకరు బ్లాక్ చేసుకున్నారు, అంటే కర్స్ చేసుకోవడం, ఒకరినొకరు మాట్లాడుకోవడం మానేయడం, ఇలాగ సడన్గా ఒక టవర్ మూమెంట్ అనేది మీ లైఫ్లోకి వచ్చింది. అంటే కూలిపోయింది అనమాట. మీరు ఏదైతే ఈ బిల్డింగ్ కట్టుకున్నారో అది మొత్తం కొలాప్స్ అయిపోయింది. మీ ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. దీనివల్ల మీ ఇద్దరికి కూడా రెప్యుటేషన్ లాస్ అనేది జరిగింది, పరువు నష్టం అనేది జరిగింది. దీనివల్ల దూరం దూరంగా ఉంటున్నారు, మాట్లాడుకోవడం లేదు, ఒక సీక్రెట్ కనెక్షన్ లాగా పెట్టారు. ఓకేనా? కొంతమందికి ఇది ఎలా అనిపిస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు తెలిసిపోయింది కనెక్షన్ గురించి, దానివల్ల మీ ఇంట్లో గొడవలు అయ్యి మీ ఇద్దరిని సపరేట్గా ఉంచారు. అంటే పరిస్థితి ఎలా ఉందంటే చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు, చాలా టెన్షన్గా ఉన్నారు. వాళ్ళు ఎలాగంటే ఎందుకు ఇలా జరిగింది అని వాళ్ళు అనాలిసిస్ చేస్తున్నారు. నేను ఎక్కడ పొరపాటు చేశాను, ఎందుకు ఈ కనెక్షన్ ఇలా సడన్గా ఎండ్ అయిపోవాల్సి వచ్చిందని, ఇవన్నీ వాళ్ళు మనసులో పెట్టుకున్న ఎమోషన్స్ అన్నీ ఒక లావాలాగా వచ్చేస్తున్నాయి అనమాట. ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ మనసులో పెట్టుకొని ఆ ఫీలింగ్స్ అన్నీ ఎక్కువైపోయి ఒక లావాలాగా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట ఇప్పుడు. సో ఇంతవరకు వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు చెప్పలేదు, వాళ్ళ ఆలోచన మీకు చెప్పలేదు. సో అది మంచి అవ్వనివ్వండి, చెడు అవ్వనివ్వండి, మీ మైండ్లో ఉన్న ఆలోచన మీకు తెలీదు. సో ఓకేనా? సో వీళ్ళ ఏ క్షణంలోనైనా మళ్ళీ మీ లైఫ్లోకి రావచ్చు, మిమ్మల్ని కనెక్ట్ చేయవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఆ పరిస్థితుల్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ ఎండింగ్స్కి రీచ్ అయిపోతున్నారు, వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. చాలా మందిలో ఒక విపరీతమైన అట్రాక్షన్, సెక్సువల్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళ ఫీలింగ్స్, మీ పట్ల ఉండే ఇష్టం, అట్రాక్షన్, క్రేవింగ్స్ ఇవన్నీ తట్టుకోలేకపోతున్నారు అనమాట. సో దానివల్ల అతి తొందరలోనే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు వీళ్ళు. మీతో మాట్లాడడం కానీ, మీతో ఎందుకంటే ఆల్మోస్ట్ డెడ్ అయిపోయింది కనెక్షన్ అని నిర్ణయించుకున్నారు, కానీ మళ్ళీ రీబర్త్ కాబోతుంది రిలేషన్ డెఫినెట్గా. సో డెఫినెట్గా ఈ కనెక్షన్ అనేది మళ్ళీ రీబర్త్ కాబోతుంది. ఓకేనా? సో ఈ రిలేషన్ ఒక చేంజ్ వస్తుంది, ఈ కనెక్షన్లో ఒక చేంజ్ వస్తుంది. సో ఇంతవరకు మీరే ఈ వ్యక్తిని చేంజ్ చేశారు, బట్ ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చేంజ్ చేస్తారు. ఎందుకంటే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ నిండిపోయి ఒక ఎమోషన్స్ అన్నీ నిండిపోయి ఒక లావాలాగా బయటకు వచ్చేస్తున్నాయి. సో ఆ విధంగా రోజుకు వచ్చిన ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టేసుకుంటున్నారు. ఎవరికి చెప్పడానికి లేదు, మీకు చెప్పట్లేదు, వాళ్ళ ఫ్యామిలీకి చెప్పట్లేదు. ఓకేనా? కానీ ఈ వ్యక్తి అయితే వాళ్ళ ఫీలింగ్స్ని మీకు చెప్పలేదు. ఓకేనా? సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే డెఫినెట్గా ఎలాగైనా సరే మెల్లిగా మీ లైఫ్లోకి రావాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వీళ్ళైతే గట్టిగా నిర్ణయించుకున్నారు. మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మిస్ అవ్వడానికి, ఈ రిలేషన్ ఎండ్ అవ్వడానికి అయితే ఇష్టపడట్లేదు. డెఫినెట్గా మళ్ళీ వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చి రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు వీళ్ళు డెఫినెట్గా. ఓకేనా? సో ఇప్పుడు మెల్లిగా వీళ్ళు మీ లైఫ్లోకి వస్తున్నారు, మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారు. డెఫినెట్గా వీళ్ళు మీరు ఈ రిలేషన్ ఎండ్ అవ్వాలని అయితే కోరుకోవట్లేదు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఓకేనా? సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు మీరే చెక్ చేసుకోండి. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? So thank you friends, all the best.